ఖచ్చితంగా ఇదే మాట ఓపెన్ గా క్లియర్ గా నేను మీటింగ్ లో మాట్లాడుతున్నా అంటే పార్టీ నాకు ఆ ధైర్యాన్ని ఆ ఇచ్చింది పార్టీ ఎవరు లేరు పార్టీ ఫస్ట్ ప్రయారిటీ ఎంత సీనియర్ ఉన్నా ఎంత జూనియర్ ఉన్నా పార్టీ నిర్ణయమే అంతిమ నిర్ణయము పార్టీ తీర్పే అంతిమ తీర్పు పార్టీ నిర్ణయం తీసుకున్నాక దాన్ని వ్యతిరేకిస్తే సరే సుదీర్ఘంగా ఉందని చెప్పి ఓపికతో ఉంటామేమో కానీ ఎక్కువ కాలం అదే రకంగా పార్టీని నష్టం చేకూరితే నాసోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చూస్తూ ఓడిపోవాలని హోదా మనం కూర్చునే కుర్చీకి గౌరవం ఇవ్వాలి పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా దూరదృష్టితో పార్టీ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకోలేదు కూడా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత రికార్సరే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు

అక్కడ గెలిచే అవకాశం లేదంటే వాళ్ళకి నామినేట్ అవకాశం కల్పించాలి ఇది నేను కూడా పాటించినా కాబట్టి నిర్ణయం తీసుకున్నంత వరకు కావాల్సిన ఒపీనియన్ మన చెప్పవచ్చు కానీ పార్టీ నిర్ణయం తీసుకొని బీఫామ్ ఉన్నా లేదా పార్టీ లైన్ ఇది అని చెప్పినాక నచ్చినా నచ్చకపోయినా ఆ లైన్ పార్టీలో ఉన్న కడ ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సింది నచ్చకపోతే నాకు కూడా మధ్యలో వెళ్ళి మాట్లాడాలి తప్ప విధంగా వచ్చి మాట్లాడకూడదు ఇది నేను ఒక వ్యక్తుల్లో ఒకరిని ఉద్దేశించి మాట్లాడతాను నేను ఈ ఈరోజు పిసిసి ఉపాధ్యక్షుడిగా ఇది నా బాధ్యత ఈ పార్లమెంట్ కి నేను ఉపాధ్యక్షుడు ఉన్న పెద్ద మనిషి కూడా నేను కలిసి వారికి కూడా చెప్తాను ఎందుకంటే పార్టీ నాకు ఉపాధ్యక్షుడుగా ఇక్కడ చెప్పింది కాబట్టి దయచేసి ఇక్కడ ఎమ్మెల్యే గారికి అదే విధంగా నేను ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా పార్టీకి నష్టమయ్యే పని చేస్తే నష్టపోయేది మనమే మన కళ్ళని మనం పోసుకోవద్దు మనం కత్తి తీసుకొని మన గొంతుని మనం పోసుకునే పరిస్థితి ఎవరు కూడా తప్పనిసరిగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఉన్న అన్ని వాళ్ళు కూడా కైవసం చేసుకొని మున్సిపల్ చైర్మన్ పీఠం పైన మన వ్యక్తిని కూర్చోబెట్టుకొని ఏదైతే జగిత్యాల జిల్లా కేర్వర్శి కాదు జగిత్యాల అడ్డా అంటే కాంగ్రెస్ అడ్డా